Hello friends, welcome back to our channel. ఈ అనంత విశ్వం గురించి పూర్తిగా తెలుసుకోవడం ఎంత కష్టమో మనిషి మెదడు గురించి తెలుసుకోవడం కూడా అంతే కష్టం. హ్యూమన్ సైకాలజీ గురించి ఇప్పుడు చెప్పబోయే కొన్ని విషయాలు మీకు ఆసక్తిగానే కాదు, ఆశ్చర్యానికి గురి చేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. హ్యూమన్ సైకాలజీ అనేది ఒక అనంతమైన సబ్జెక్ట్. మనిషి మెదడు ప్రవర్తన గురించి చెప్పేదే సైకాలజీ. సాధారణంగా మనకేదైనా కొత్త విషయం అలవాటు కావడానికి ఇరవై ఒక్క రోజులు పడుతుందని చెబుతూ ఉంటారు. పూర్తి విషయాలను తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నిజానికి సగటు మనిషి కొత్త విషయాన్ని రోజు అలవాటు చేసుకోవడానికి పద్దెనిమిది నుంచి రెండు వందల యాభై నాలుగు రోజుల మధ్య పడుతుంది. సగటున అరవై ఆరు రోజులుగా సైంటిస్టులు చెబుతున్నారు. ఒక పనికిరాని ప్రశ్నకు వ్యంగ్యంగా స్పందించేవారు ఆరోగ్యకరమైన మెదడు కలిగి ఉంటారని పలు అధ్యయనాలు తేల్చాయి. మనిషి మెదడు కొత్త విషయాన్ని అర్థం చేసుకోవడానికి దానిని కొన్ని బ్లాకులుగా విభజిస్తుంది. ఉదాహరణకు ఎవరిదైనా పదంకెల మొబైల్ నెంబర్ గుర్తుపెట్టుకోవడానికి మనం దానిని మూడు లేదా నాలుగు అంకెలుగా విభజిస్తూ ఉంటాం, తెలుసు కదా. మనిషి చనిపోయే ముందు జరిగే ఏడు నిమిషాల నాడీ సంబంధిత కార్యకలాపాల్లో తన జీవితం గురించిన మొత్తం జ్ఞాపకాలు ఓ కలలాగా కనిపిస్తాయట. మన వంట మనమే చేసుకుని తింటే ఉండే రుచి కంటే మరో వ్యక్తి చేసి పెట్టినప్పుడు ఉండే రుచి ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి. మనిషి ఒకప్పుడు జంతువులను వేటాడి తినేవాడని తెలుసు కదా. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు మనిషి మెదడు సైజు పది శాతం మేర తగ్గింది. ఓ సగటు మనిషి యాభై నుంచి నూట యాభై మాత్రమే అత్యంత సన్నిహితమైన బంధాలు కలిగి ఉండగలరు. పదహారు నుంచి ఇరవై ఎనిమిదేళ్ల వయసు మధ్య ఏర్పడిన సంబంధాలు దీర్ఘకాలం కొనసాగుతాయి. ఒక్క నెగటివ్ విషయం విన్నప్పుడు మన మెదడులోని సుమారు ఐదు పాజిటివ్ జ్ఞాపకాలు దెబ్బతింటాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.